నాకు ఇలా కోళ్లని జంతువుల్ని పెంచాలంటే ఇష్టం మిత్రమా. నేనైతే గేదెల పనితో పాటు టైలరింగ్ తో పాటు ఇంకో పని కూడా చేస్తాను మిత్రమా. అదేంటంటే కోళ్లు కూడా పెంచుతాను మిత్రమా. నాటుకోళ్లు అయితే ఎప్పటి నుంచో పెంచుతున్నా. ఈసారి నాటుకోడికి Turkey కోడిగుడ్లు కొత్తగూడెంలో మాకు తెలిసిన వాళ్ళ దగ్గర దొరికితే తీసుకొచ్చి నేను పొదగేశాను మిత్రమా. Turkey కోడి పిల్లలు అయితే గుడ్డులోంచి బయటకు వచ్చాయి. ఇప్పుడు అవైతే మీకు చూపిస్తాను. ఎన్ని పిల్లలు చేశాయో చూద్దాం. నేను కూడా చూడలేదు. రాత్రి నుంచి కిసకిస్ అంటా ఉంటే ఎప్పుడు తెల్లారుతుందా ఎప్పుడు తీద్దామా అని నేనైతే ఎదురు చూసాను. మొత్తానికైతే ఆరు గుడ్లు పొదగేస్తే ఐదు పిల్లలు చేసింది మిత్రమా. చూడండి ఎలా ఉన్నాయో Turkey కోడి పిల్లలు. ఇవాళ దిగాయి. సైజు పెద్దగా ఉన్నాయి కదా. ఒకటేమో తల్లితో పాటు మంచం కిందకి వెళ్ళిపోయింది మిత్రమా. ఇదిగో చూడండి Turkey కోడి పిల్లలు నాకు చాలా ఇష్టం. మీ నార్మల్ కోళ్ల కంటే చాలా పెద్దగా అవుతాయి మిత్రమా. ఎందుకంటే మా ఇంట్లో ఒక Turkey ఉంది కదా, దాన్ని చూసారు కదా. నాకు ఇలా కోళ్లని జంతువుల్ని పెంచాలంటే ఇష్టం మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.